నిన్న కేంద్ర ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు రాష్ట్రానికి 15,000 కోట్ల రూపాయలు మేము అప్పుగా వాళ్ళకి ఇప్పిస్తాం వివిధ సంస్థల నుంచి అది ఇది అని చెప్పంగానే మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు అసలు అమరావతికి వచ్చేసినాయి 15,000 కోట్లు సంపద సృష్టి జరిగిపోతుంది అనే రేంజ్లో వాళ్ళు చూపించిన విధానాన్ని చూసి ఎవరికైనా కానీ ఆశ్చర్యం కలిగింది. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అసెంబ్లీ సమావేశంలో ఆయన చెప్పింది ఏంటంటే, అమరావతి అనేది డ్రీమ్ చేజింగ్ ప్రాజెక్టు. ఈరోజు నువ్వు ఇక్కడ ఇప్పుడు 1,00,000 కోట్లు పెట్టాలంటావు. నువ్వు 1,00,000 కోట్లు సంవత్సరానికి ఇంత పెట్టి ఒక 5 ఏళ్ళకి ఇంత నువ్వు డెవలప్ చేస్తే మళ్ళీ నువ్వు 5 ఏళ్ళకి ఆ 1,00,000 కోట్లు కాస్త ఇంకో పెరుగుదల అయిద్ది. మళ్ళీ 3 లక్షల కోట్లు 2 లక్షల కోట్లు అంటే ఇంకెప్పటికి ఇది అయ్యేది. అందుకని మనకి డ్రీమ్ చేజింగ్ ప్రాజెక్టు మన రాష్ట్రం ఆర్థిక బడ్జెట్ కానీ మన రాష్ట్రం కానీ పరిస్థితులు అసలు అనుకూలించే పరిస్థితి లేదు. కాబట్టి మనం ఉన్న సిటీలో గల విశాఖపట్నం మంచి సిటీ, మనం అక్కడికి వెళ్ళి క్యాపిటల్ అనేది డెవలప్ చేసుకుందామని జగన్మోహన్ రెడ్డి గారు నాడు అసెంబ్లీలో చెప్పారు. వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఈ అమరావతి కావాలి, ఏకైక రాజధాని ఐదు అని చెప్పి పోరాటాలు అవన్నీ చేశాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, అమరావతికి ఒక్క రూపాయి అప్పు అవసరం లేదు, సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ అది, అంటే అక్కడనే సంపద సృష్టి జరిగిద్ది, ల్యాండ్స్ అమ్మైనా మనం అమరావతిలో మనం రాజధాని కట్టవచ్చు అన్నాడు. మరి ఇప్పుడు ఎందుకు ఆ నిర్ణయం తీసుకోవట్లేదు చంద్రబాబు నాయుడు గారు? ల్యాండ్స్ అమ్మైనా కానీ అమరావతి రాజధాని కడతాను అని చెప్పి నాడు చంద్రబాబు నాయుడు గారు అన్నమాట మరి ఇప్పుడు చేయొచ్చు కదా. అంటే అధికారంలో ఉన్నప్పుడు మన అధికార విధానాలు మన పందాలు వేరైపోతాయి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకే పందాలు వెళ్తే మరి ప్రజలకి ఎవడు అర్థమవుతుంది చెప్పాలి. పూర్తి స్థాయిలో ఈ అమరావతి రాజధాని అనేది ఏకైక రాజధాని అని మీ ఆలోచనలో ఉన్నప్పుడు దాన్నే శాశ్వత రాజధాని ప్రకటించుకోవాలన్నప్పుడు ఈ 5 ఏళ్ళు టైం బౌండ్లో మీరు ఎంతవరకు పూర్తి చేస్తారు, లేకపోతే ఎంతవరకు ప్రజలకు మీరు చూపించగలుగుతారు, మిగిలిన ప్రాంతాలు ఏ విధంగా అభివృద్ధి చేస్తారు, ఇవన్నీ రకరకాల ఆలోచనలో మీకు ఎక్కువైనప్పుడు ప్రజలకు కూడా అమరావతి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు అని మీకెళ్ళి ఎక్కువ కళ్ళు కొట్టి ఫోకస్ చేసి అమరావతి రాజధాని ఎంతవరకు ప్రాజెక్ట్ అని పూర్తి చేస్తాడు, అసలు అయిద్దా కాదా, ఈ 15,000 కోట్లు ఇప్పుడు ఇచ్చేశారు మీరు ఊదర కొడుతుంటే వచ్చినాయిగా 15,000 కోట్లు మరి ఏమైంది అనే ఆలోచన ఒక సెక్షన్ ఆఫ్లో ఉంటుంది. ఇంకొకళ్ళేమో 15,000 కోట్లు అప్పు తెచ్చి రాజధాని కడితే మనం వడ్డీలే కట్టడం సరిపోద్ది, ఏంట్రా బాబు మన పరిస్థితి, మొదలే రాష్ట్రం అప్పుల్లో ఉందని వీళ్ళే చెబుతారు, దాదాపు ఎంత ఉంది అంత ఉందని చెప్తారు, మళ్ళీ వచ్చి ఇంకో 15,000 కోట్లు, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకో 15,000 కోట్లు, వచ్చే సంవత్సరం మొత్తం కలిపి 5 ఏళ్ళలో ఆనే 1,00,000 కోట్లు పోసి అది పూర్తి స్థాయిలో సంపూర్ణంగా అవ్వకుండా జనాలు లేని రాజధాని ఎందుకు అనేది ఇంకొంతమంది ఇంకో సెక్షన్ ఆఫ్ మాట్లాడతారు. ఫైనల్గా ఒకటైతే వాస్తవం, అమరావతికి నిన్న కేంద్ర బడ్జెట్లో ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్కి మనం సాధించింది 0, ఏమి లాభదాయకంగా అయితే లేదు. ఇంకా నేను చెప్పాలి, బీహార్ వాళ్ళే డబ్బులు తీసుకెళ్ళిపోయారు. చంద్రబాబు నాయుడు గారు కోయిలేషన్ గవర్నమెంట్లో ఆయనే బీహార్ కంటే ఎక్కువ ఈయనకే పాత్ర ఉంది, ఏది నితీష్ కుమార్ కంటే కూడా. మరి ఈయన ఎంత రాబట్టుకోవాలి?
ఎంత చేయాలి ఇంకా అయినా? మరి ఈయనే ఏం సాధించకుండా మన రాష్ట్రం పూర్తి స్థాయిలో అప్పు అనేది చాలా బాధాకరమైన విషయం. మీరు ఇదే 15,000 కోట్లు మన రాష్ట్రానికి ఇప్పించుకొని అమరావతిగా పెట్టినా కూడా బాధ లేదు. Because మన రాష్ట్రం విభజనతోటి నష్టపోయామని మీరే ఎన్నోసార్లు అన్నారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎన్నోసార్లు మాట్లాడారు. అదే విభజనతో నష్టపోయినప్పుడు మీరు ఆ 15,000 కోట్లు అప్పుగా కాకుండా పూర్తి స్థాయిలో వాళ్ళ దగ్గర నుంచి నిధులు మంజూరు చేయించి దానికి కానీ పెట్టినా ఒక రకంగా సంతోషం కలిగేది. మీరు ఎలా ఒప్పుకున్నారో, లేకపోతే వాళ్ళకి మీరు మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు ఏ ప్రతిపాదన చేశారు? 1,00,000 కోట్లు మేము అడిగాము, మాకు ఇస్తారనే నమ్మకం ఉంది, 1,00,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి. మీరు కోయలేషన్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మీ మాట చెల్లుబాటు ఎందుకు కావట్లేదో అర్థం కావట్లేదు. మీ మాట చెల్లుబాటు ఎలా చేసుకోండి అంటేనేమో మీరు అక్కడ ఏం మాట్లాడలేకపోతున్నారా? లేదా మద్దతు వెనక్కి ఉపసంహరించుకోండి, తప్పే ఉంది అక్కడ.